నేను మొన్ననే మీ గ్రామానికి వచ్చి డోర్ టు డోర్ తిరిగినాను. మీ అందరికీ మీ అందరికీ పేరు పేరున మళ్ళా ప్రాధేయపడుతున్నాను. మీ ఇంటి బిడ్డగా, మీ ఆడబిడ్డగా ఈ ఎన్నికల్లో మీ దగ్గరకు వస్తున్నాను.
కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి, పాల్వాయి స్రవంతిని ఆశీర్వదించడానికి ఇంత రాత్రైనా ఇక్కడ ఉండి అఖండ స్వాగతం పలికినందుకు మీకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మిత్రులారా, ఆడబిడ్డలారా, మా అక్కలు, మా చెల్లెళ్ళు, ఏ ఉండరా నాయన వదులు, మా అమ్మలు, మా పెద్దమ్మలు, నియోజకవర్గ అభివృద్ధి కోసము, మీ సమస్యల పరిష్కారం కోసము, మీ మునుగోడు జూనియర్స్ కోసము, మీ డిండి ప్రాజెక్టు పూర్తి చేసి మునుగోడు నియోజకవర్గంలో ప్రతి ఎకరాకు నీళ్ళు ఇవ్వడం కోసము పూర్తి చేయడానికి, లేదా మీ బ్రాహ్మణ వెల్లి ప్రాజెక్టు పూర్తి. ఎన్నికలు ఎందుకు వచ్చినాయి? రెండు వేల పద్దెనిమిదిలో మీరు అత్యధిక మెజార్టీతో ఓట్లేసి గెలిపిస్తే మీ ఓట్లను ఢిల్లీలో కోట్ల రూపాయలకు ఒకరు తాకట్టు పెట్టినందుకు ఇవాళ మీ ఉప ఎన్నికలు వచ్చినాయి. మరి ఇవాళ ఈ ఎన్నికలలో రెండు వేల పద్నాలుగులో టిఆర్ఎస్ నుంచి గెలిచిన ప్రభాకర్ రెడ్డి రెండు వేల పద్దెనిమిదిలో ఇక్కడుండే, అరే ఊపుండ్రా నాయన జరసేపు ఆగురి చెప్తున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో ఇక్కడున్న యువకులు మీరందరూ కష్టపడి భుజాల మీద మోసి ఇరవై రెండు వేల ఓట్ల మెజార్టీతో గెలిపించిన రాజగోపాల్ రెడ్డి గారి ఎన్నికలలో నిలబడ్డారు. ఇవాళ మీరు ఆలోచన చేయండి, వీళ్ళు కొత్త వాళ్ళేం కాదు, వీళ్ళు అంగు మార్చిండ్రు, రంగు మార్చిండ్రు, జెండా మార్చిండ్రు. ఎన్ని మార్చినా ఎన్ని వేషాలు వేసినా మునుగోడు నియోజకవర్గ ప్రజలు చైతన్యవంతులు. మారేషం వేసిన మనిషి ముఖానికి రంగు పూసుకున్న, ముఖానికి మసి పూసుకొని వచ్చినా గుర్తించే శక్తి మీకందరికీ ఉంది. అందుకే అది బంద్ చేయమనుండే ఇవాళ. అందుకే ఈ ఎన్నికలలో మీరు ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవాలి. ఇవాళ నిలబడ్డోళ్ళు వాళ్ళు చేసిన పనులు చెప్తలేరు, వాళ్ళు తెచ్చిన నిధుల గురించి మాట్లాడతలేరు. కేవలం వాళ్ళు మోసే సీసల గురించి, వాళ్ళు ఇచ్చే కాసుల గురించి మాట్లాడుతున్నారు. ప్రతి ఊర్లో అమ్ముడు పోయిన వాళ్ళు కొందరు ఉండ్రు. మీ ఊర్లో కూడా ఎవడన్నా అమ్ముడు పోయినోడు ఉన్నాడా? ఉన్నాడా? ఎవరు లేరా? మీ ఊరి ప్రజలకు మిమ్మల్ని అందరినీ సన్మానం చేయాలి. ఏ ఊరికి పోయినా అమ్ముడు పోయిన వాళ్ళే మోపైతుండ్రు. ఆ అమ్ముడు పోయిన వాళ్ళు వెనకాల ఆ గ్రామం పోలే, అక్కడ యువకులు పోలే, ఆత్మ గౌరవంతో నిలబడ్డారు. కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసింది. కూడా మీ యువకులందరూ, మా ఆడబిడ్డలందరూ ఇవాళ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడడానికి వచ్చింది. అందుకే ఇవాళ ఈ మునుగోడు సమస్యల మీద అవగాహన ఉండి మీ అభిమాన నాయకుడి ప్రాంత అభివృద్ధిలో చివరి శ్వాస వరకు పోరాటం చేసి చివరి శ్వాస వరకు పనిచేసిన పాల్వాయి గోవర్ధన్ రెడ్డి గారి బిడ్డ ఇవాళ మీ గడ్డ మీద నిలబడ్డది. నేను మా ఆడబిడ్డలకు విజ్ఞప్తి చేస్తున్న ఈ సందర్భంగా, ఈ మునుగోడు నియోజకవర్గం మీద పన్నెండు సార్లు ఎన్నికలు జరిగినాయి. ఈ పన్నెండు సార్లల్లా ఈ గడ్డ మీద ఒక్క ఆడబిడ్డ కూడా గెలవలే. పన్నెండు ఎన్నికలల్లా ఎవరెవరో గెలిచారు కానీ ఒక ఆడబిడ్డ గెలవలే. మరి ఇవాళ ఈ మునుగోడు గడ్డ మీద పాల్వాయి స్రవంతిని సోనియా గాంధీ గారు ఇక్కడికి పంపించారు. ఈ ఆడబిడ్డను గెలిపించుకునే బాధ్యత మీ చేతుల్లో ఉంది. ఇవాళ మీ ఆత్మగౌరవాన్ని పెంచుకొని జరుగుతున్నాయి. ఇవాళ అందుకే ముఖ్యంగా మా ఆడబిడ్డలకు నేను విజ్ఞప్తి, ఈ నియోజకవర్గంలో యాభై ఐదు శాతం ఆడబిడ్డల ఓట్లు ఉన్నాయి. ఓట్లు లక్ష ఇరవై వేలు ఉన్నాయి. మీరు ఎవరిని అడగాల్సిన పని లేదు, ఎవరి ముందర చేయి దాచాల్సిన పని లేదు. మీ ఓటు మీరు మీ బిడ్డకు మీ ఆడబిడ్డకు ఓటు వేసుకుంటే లక్ష ఓట్లు అవుతాయి. లక్ష ఓట్లు పాల్వాయి స్రవంతికి హస్తం గుర్తు మీద వేస్తే ముప్పై వేల ఓట్లతో మునుగోడు గడ్డ మీద మీ ఆడబిడ్డ గెలుస్తుంది. ఇవాళ మీరు అందరూ ఆలోచన చేయండి. ఇవాళ బీజేపీ వచ్చిండు, ఓట్లేమని అడుగుతుడు. ఎవడే వాడు? ఆ ఎల్ల కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు మీ సిలిండర్ ధర నాలుగు నూర్లు ఉండే. ఇవాళ మా అక్కలు వంట చేయనికపోతే సిలిండర్ కు దండం పెట్టి వండే పరిస్థితి వచ్చింది. పన్నెండు నూర్లు చేసింది ఎవడు? నరేంద్ర మోడీ కాదా?
అరవై రూపాయలున్న పెట్రోలు నూట పది రూపాయలు చేసింది నరేంద్ర మోడీ కాదా? యాభై రూపాయలున్న డీజిల్ నూరు రూపాయలు చేసింది నరేంద్ర మోడీ కాదా? డెబ్బై రూపాయలున్న మంచి నూనె రెండు నూర్లు చేసింది నరేంద్ర మోడీ కాదా? ఉప్పు, పప్పు, బెల్లం, చింతపండు, చివరికి పసిపిల్లలు తాగే పాల మీద కూడా జిఎస్టి పన్నేసి మిమ్మల్ని దోసుకున్నది. ఇవాళ సంచిలో రూపాయలు తీసుకోపోతే కొంగుల కూరగాయలు తేలేని పరిస్థితి ఇవాళ వచ్చింది. మా అక్కలు ఆలోచన చేయాలి. నాలుగు నూర్లున్న సిలిండర్ పన్నెండు నూర్లు అయితే వంట చేసేది ఎట్లా, ఇంటానికి పెట్టేది ఎట్లా? నిండా ముంచి మనల్ని దోసుకొని ఇవాళ మారేషం వేసుకొని మాకు ఓటేయమని బీజేపీ వాళ్ళు వస్తారు. ఇక రెండోడు మోపైండు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అన్నాడు, దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తా అన్నాడు, ఇంటికో ఉద్యోగం ఇస్తా అన్నాడు, రైతులకు లక్ష రూపాయల రుణమాఫీ చేస్తా అన్నాడు, మీ మునుగోడుకు డిండి ప్రాజెక్టు పూర్తి చేస్తా అన్నాడు, శివన్నగూడెం నిర్వాసితులను ఆదుకుంటా అన్నాడు, ఇవాళ కృష్ణరాయనపల్లి ప్రాజెక్టు పూర్తి చేస్తా అన్నాడు. ఇన్ని మాటలు చెప్పి మునుగోడులో జూనియర్ కాలేజ్ కడతా అన్నాడు, చౌటుప్పల్లో డిగ్రీ కాలేజ్ కడతా అన్నాడు, చౌటుప్పల్లో మినీ ట్యాంక్ బండ్ ఇస్తా అన్నాడు. కుర్చేసుకొని కూర్చొని డిండి ప్రాజెక్టు పూర్తి చేస్తా అని చెప్పి ఓట్లు ఫామ్ హౌస్ లో పోయి మందేసుకొని పండుకున్నాడు. అట్లాంటి పనికి మాలినోడు, అట్లాంటి సోయిలేని మళ్ళా మీ దగ్గరికి ఓట్లు అడగడానికి వచ్చింది. అందుకే మీరు ఆలోచన చేయండి. అయితే ఇంకొకడు, ఒకడు దొంగ అయితే ఇంకొకడు గజ దొంగ. ఈ దొంగల గజ దొంగలకు మునుగోడు గడ్డ మీద బిడ్డలు ఎవరు? అందుకే మీ బిడ్డ, మీ ఆడబిడ్డ పాల్వాయి స్రవంతిని మునుగోడు గడ్డ మీద గెలిపించండి. అసెంబ్లీలో మీ సమస్యల మీద చంద్రశేఖరరావును అంగి వట్టి వంగ వట్టి నాలుగు గుర్తులు గుర్తు మీ ఆత్మగౌరవం నిలబడుతుంది, మీ సమస్యల్ని పరిష్కరిస్తుంది. పక్కన మా విద్యను ఫోన్ చూపిస్తుండే, ఇగో పది అయింది, ఇక నేను మాటలు బంద్ చేయాలి. అందుకే ఒక్కరే నిమిషం ఉంది. ఈ ఒక్క నిమిషంలో మిమ్మల్ని అందరినీ చేయి పైకెత్తి పిడికిలు బిగించమన్నా. అందరూ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ చేయి పైకెత్తి పిడికిలు బిగించాలి. మా అక్కలు అందరూ కూడా, మా సురేఖమ్మ కూడా చేయి పైకెత్తి పిడికిలు బిగించాలి. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. ధన్యవాదాలు సోదరులారా. నాకు సంపూర్ణమైన ఈ ఊర్లో కాంగ్రెస్ పార్టీకి నూటికి నూరు శాతం మెజారిటీ వస్తుంది. మీకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.